Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్ 2024లో మనకి కొత్తగా రిలీజ్ చేస్తామని చెప్పారు. సో మీ అందరికీ కూడా చాలా ప్రశ్నలు మనసులో ఉంటాయి. తెలంగాణ టెట్ నోటిఫికేషన్ ఇస్తే ఎలా చదవాలి, ఏం చదవాలి, అసలు ఏ బుక్స్ చదవాలి, మనకి ఇలా మీ మనసులో వేల ప్రశ్నలు అయితే మొదలవుతూ ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో నేను 75 డేస్కి ఒక ప్లాన్ చేశాను అండ్ మీకు ప్రీవియస్ పేపర్ కూడా చేస్తానని చెప్పాను. అండ్ టాపిక్ వైజ్ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఇంపార్టెంట్వి చెప్తాను అండ్ సిలబస్ కూడా చెప్తానని చెప్పాను. అండ్ వీడియోస్ అయితే నేను చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను. బట్ మీరే ఇంకా కన్ఫ్యూజ్లో ఉంటే ఎలా చెప్పండి? సో ఎప్పటి నుంచి ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని చదివితేనే కదా కన్ఫ్యూజ్ అంతా పోతుంది. మేము ఎప్పుడు కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎన్ని రోజులు ఉంది అనేసి ఇలా టైం వేస్ట్ చేస్తారనుకోండి, ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మేము చదవలేకపోతున్నాము, టైం అయిపోయింది, ఇంకా మాకు ఎగ్జామ్ దగ్గరికి ఇచ్చాడు అనేసి బాధపడవలసి వస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకోండి. ఆల్రెడీ నేను 75 డేస్కి గాను ఒక ప్లాన్ వీడియో నిన్ననే చేశాను, అప్లోడ్ చేశాను, అది మీరు చూసుకోండి. అండ్ మీకు ఈ వీడియోలో నేను మీకు 60 డేస్ ప్లాన్ గురించి కూడా చెప్తాను, ఆల్రెడీ ఇంతకు ముందు చేసింది. సో అది కూడా కావాలి అంటే రీ అప్లోడ్ చేస్తాను. అండ్ ప్రతి వీడియో కూడా మీకోసం నేను చేయడానికైతే రెడీగా ఉన్నాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా. ఓన్లీ మన ఛానల్లోని వీడియోస్ అన్నీ ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్లీ 150కి అవుట్ ఆఫ్ 100 మార్క్స్ అయితే తెచ్చుకుంటారు. ఆ విధంగా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి, క్విక్ రివిజన్ వీడియోస్ అంటే టోటల్ సబ్జెక్ట్ ఒకే వీడియో రూపంలో ఉన్నాయి, quick revision bits videos, 1000 bits videos, 1500 bits videos, ఇలా అన్ని వీడియోస్ ఉన్నాయి. అండ్ టాపిక్ వైజ్గా కూడా, సబ్జెక్ట్ వైజ్గా కూడా బిట్స్ క్లాసెస్ ఉన్నాయి. ఇలా అన్ని సబ్జెక్ట్స్, ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేశాను. సో అవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. అవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీరు చూసుకోండి. సో వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో చక్కగా అన్నీ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూడండి, మంచి స్కోర్ డెఫినెట్లీ సాధిస్తారు. అండ్ అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉన్నాను, అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. చాలామంది అడుగుతున్నారు ఇవి ఒకటే సరిపోతాయంటే సరిపోతాయండి, కానీ మీరు ఇంకా ఎక్స్ట్రా చదివారనుకోండి మంచి స్కోర్ అయితే తెచ్చుకునే విధంగా వీలుంటుంది. సో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం అయితే ఉండదు కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చే లోపే మీరు మిమ్మల్ని గెయిన్ చేసుకోండి. ఎలా చదవాలి ఏంటి అనేది ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని చదవండి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తక్కువ టైం ఉంది అలా అయ్యో మేము ఇలానే ఆలోచించుకొని కూర్చుంటామంటే టైం అయితే గడిచిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మాత్రం ఫస్ట్ అయితే పుస్తకాలు తీయండి, ఇంకా ఆలోచించడం అనేది పక్కన పెట్టేసి ఏదో ఒకటి స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం పనులు అవ్వవు, చేస్తేనే అవి అవుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా మనమైతే డిస్కస్ చేసేద్దాము దీని గురించి, ఈ వీడియో గురించి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే అసలు మనం ఏం చదవాలి, ఈ టెట్కి సంబంధించి ఏం చదవాలి, అలాగే సెకండ్ వన్ ఎలా చదవాలి, థర్డ్ వన్ ప్లాన్ ఏంటి, ఫోర్త్ వన్ ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, ఫిఫ్త్ వన్ ఏ బుక్స్ చదవాలి. ఫస్ట్ మీరేం చేస్తారు? ఫస్ట్ వన్ మీరు తెలుసుకోవాల్సింది ఏం చదవాలి అంటే టెట్ సంబంధించి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్కి ఉంటుంది, నెగటివ్ మార్క్స్ ఉంటాయా లేదా పాజిటివ్ మార్క్స్ మాత్రమే ఉంటాయా, ఎన్ని మార్క్స్కి ఏ ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్నెన్ని మార్క్స్కి కండక్ట్ చేస్తూ ఉంటారు, దీని గురించి క్లియర్గా అయితే తెలుసుకోండి. నేను కూడా ఒక వీడియో చేస్తాను, ఏం చదవాలి అనే దాని గురించి ఒక వీడియో అయితే నేను నెక్స్ట్ చేస్తాను. సో ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ ఎలా చదవాలి అంటే ఏ సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ మనం సైకాలజీ తీసుకున్నాం అనుకోండి, నేను లాస్ట్ టైం ఆల్రెడీ చేశాను. ఇంపార్టెంట్ టాపిక్స్ అని కొన్ని టాపిక్స్ ఉంటాయమ్మా, దాని నుంచి మనకి రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి టాపిక్స్ ముఖ్యమైనవన్నీ కూడా చాలా గట్టిగా పట్టుకొని మామూలుగా ఉన్నవి లైట్ లైట్గా చదివినా కూడా మీరు ఆబ్వియస్లీ ఆన్సర్స్ అయితే చేసుకునే విధంగా ఎలా చదవాలి అనేది ఒక ప్లాన్ అయితే మాత్రం వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏ సబ్జెక్ట్లో ఏవి ఇంపార్టెంట్, ఏవి అన్ఇంపార్టెంట్, ఏవి మనకి ఎక్కువ స్కోర్ తెచ్చేవి, అండ్ అలాగే ఏ సబ్జెక్ట్ నుంచి మనం ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెథడాలజీస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, సైకాలజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, వీటన్నిటి గురించి కూడా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలిసి ఉండాలి. దాని గురించి కూడా మీకు వీడియో కావాలి అంటే ఒక వీడియో చేస్తాను. సో మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్లాన్ అమ్మా, ఒక ప్లాన్ ఖచ్చితంగా వేసుకోవాలి. నేను ఆల్రెడీ 60 days plan video ఒకటి చేశాను, అది మళ్ళీ రీ అప్లోడ్ చేయమంటే నేను రేపు మీకు రీ అప్లోడ్ చేస్తాను. ఒకసారి కామెంట్ చేయండి, రీ అప్లోడ్ చేయండి మేడం, అది మాకు దొరకట్లేదు అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రీ అప్లోడ్ అయితే చేస్తాను, రేపు మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే. సో ఆ ప్లాన్ 60 days plan ప్రకారం అయితే మాత్రం మీరు చదవడానికి ఒక ప్లాన్ వేసుకొని చేయండి. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత జస్ట్ 45 days to 60 days మాత్రమే మనకి టైం ఉంటుంది. సో ఈలోగా మీరు కొంచెమైనా కంప్లీట్ చేశారనుకోండి, అప్పటికి మీకు ఆ మిగతా 10 days ఏదైతే 20 days ఉంటాయో అవి మీకు రివిజన్ చేసుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పటి నుంచి ఒక ప్లాన్ ప్రకారం ఒక 60 డేస్లో మేము ఈ టెట్కి టోటల్లీ కంప్లీట్ చేసేయాలి అనే ఉద్దేశంతో అయితే మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. సో ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి, మీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే సాధిస్తారు. ఓకేనా? నెక్స్ట్ మీకు ఇంపార్టెంట్గా ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయమ్మా, అసలు ప్రీవియస్ పేపర్స్లో ఇచ్చే క్వశ్చన్స్ మనకి ఎలా ఉన్నాయి, సైకాలజీ క్వశ్చన్స్ ప్రీవియస్ పేపర్స్లో ఎలా ఇస్తున్నాడు, తెలుగు క్వశ్చన్స్ ఎలా ఇస్తున్నాడు, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, సోషల్ వీటన్నిటి గురించి కూడా మనకి ప్రీవియస్ పేపర్స్లో ప్రశ్న సరళి ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే దాన్ని బేస్ చేసుకొని మనం ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, అన్ఇంపార్టెంట్ ఏంటి, మనం దేని మీద గట్టిగా చదవాలి, దేని మీద గట్టిగా చదవకూడదు, వీటన్నిటి గురించి కూడా మనకి తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ అనలైటిక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
అండ్ ఇంకో విషయం మీకు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మీరు ఒక ప్రీవియస్ పేపర్ అయితే చూడండి, చూసి దాన్ని ట్రై చేయండి. అంటే ఒక 3 అవర్స్ టైం పెట్టుకొని 150 మార్క్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒకసారి చూడండి. ఈరోజు మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఆఫ్టర్ 60 డేస్ మీరు ప్లాన్ అయిపోయిన తర్వాత, మీరు చదివేసిన తర్వాత అదే పేపర్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనే దాని గురించి ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఎప్పుడైతే మీరు ఖచ్చితంగా ఇన్ని మార్క్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మార్క్స్ వస్తున్నాయి, 150 మార్క్స్ వస్తున్నాయి అంటే ఆఫ్టర్ that చదివాక కూడా మీకు 120, 110, 100 ఇలా వస్తున్నాయి అనుకోండి. అప్పుడు అసలైన టెట్లో కూడా మెయిన్లో కూడా మీకు అదే మార్క్స్కి అయితే వస్తాయి అన్నమాట, యావరేజ్ మార్క్స్. కాబట్టి మీరు అలా చదవాలి. ఎప్పుడైనా సరే మన టార్గెట్ హైలో ఉండాలన్నమాట. 150 అంటే మేము 150 కూడా 150 తెచ్చుకోవాలి అనే విధంగా ప్లాన్ వేసుకొని చదివినట్లయితే ఖచ్చితంగా దాని దగ్గరలోకి అయితే మనం రీచ్ అవుతాం. ఓకేనా? లేదు మేము క్వాలిఫై అయితే సరిపోతుంది, మేము క్వాలిఫై అయితే సరిపోతుంది అనుకున్నారనుకోండి, దానికి తగ్గట్టే మీరు చదవడానికి ప్రయత్నం అయితే చేస్తారు తప్ప అంతకు మించి మీరు పోలేరు. కాబట్టి మన ప్రయత్నం అనేది ఎప్పుడైనా సరే మన ఆలోచన అనేది హై రేంజ్లో ఉండాలి, దానికి తగ్గట్టు మన కృషి కూడా ఉండాలి. మనం ఎంత గట్టిగా కృషి చేసామా అనేది కూడా ఉండాలి. సో ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, ఆ ప్రీవియస్ పేపర్స్లో క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి చూడండి. నేను ఆల్రెడీ దాని గురించి వీడియోస్ చేశాను, మళ్ళీ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అంటే కంటెంట్ కోసం 1 to 5th బుక్సా, 1 to 7th books new చదవాలా, ఓల్డ్ చదవాలా, అసలు ఏం చదవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, లేదా ఏదైనా పబ్లికేషన్స్ నుంచి చదవాలా, ఇలా మీకు చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఏ బుక్స్ చదవాలి అనే దాని గురించి కూడా నేను కంప్లీట్ ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు నేను చేసిన వాటన్నిటి మీద మీకు వీడియోస్ దేని మీద వీడియో కావాలనే దాని గురించి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే ప్రిపేర్ చేస్తాను. అండ్ మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ నుంచి సబ్జెక్ట్ వైజ్ ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయి అండ్ టోటల్గా ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయి, ప్రీవియస్ పేపర్ అనలైటిక్స్ చేయమన్నా కూడా నేను చేస్తాను. So last time previous paper 2022కి సంబంధించి. సో మీకు ఏది కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో ఆల్రెడీ చాలా వరకు వీడియోస్ ఉన్నాయమ్మా, అవి చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మన క్లాసెస్ నచ్చుతాయి, మన బిట్స్ వీడియోస్ నచ్చుతాయి. ప్రతి దానికి క్లియర్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కూడా నేను చెప్పాను బిట్స్కి కూడా. సో ఒకసారి చూడండి. అండ్ నేను ఇప్పుడు చేస్తూ ఉంటాను. కానీ నేను చెప్పేది ఒకటే అంటే చాలామంది అంటున్నారు మేడం మీరు చెప్పినవి మాత్రమే ప్రిపేర్ అవుతామంటే, అలాగే ప్రిపేర్ అయినా కూడా మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. బట్ మీరేంటంటే మీరు ఒక ప్లాన్ ప్రకారం మీరు కూడా చదవడం అయితే స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఉన్న బుక్స్ కూడా చదువుతూ మన వీడియోస్ అయితే ప్రిపేర్ అవుతూ ఉండండి. నేను చేసే వీడియోస్ ప్రతిదీ కూడా హౌస్ వైఫ్స్కి, ఆ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళకి, ఒక వర్క్ చేసుకుంటూ పక్కన నా వీడియోస్ పెట్టుకున్నా సరే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే DTS voice కదా మంది, సో అది క్లియర్గా అర్థమైపోతుంది. మీరు చక్కగా వినుకుంటే సరిపోయేటట్టు నేనైతే చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటాయమ్మా.
నేను చెప్పేది మీ అందరికీ ఒకటే, మనం ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసాము అంటే ఖచ్చితంగా దాన్ని మేము రీచ్ అవ్వాలి అనే ఆలోచన పెట్టుకొని ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు. సో ఎటువంటివి కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి, మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.